కర్ణాటకలోని మండ్యాలో రెండు వర్గాల మధ్య ఘర్షణలు చెలరేగాయి. ఆదివారం రాత్రి మద్దూరులో గణేష్ నిమజ్జనం ఊరేగింపు సమయంలో కొందరు శోభాయాత్రపై రాళ్ల దాడికి దిగడంతో ఘర్షణలు చెలరేగాయి. ఈ ఘటనలో ఒకరు గాయపడ్డారు. దీంతో ఇవాళ మద్దూర్ నగర వ్యాప్తంగా హిందూ సంఘాలు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టాయి. కొన్ని చోట్ల నిరసనకారులు టైర్లకు నిప్పు పెట్టారు. వందలాది మంది ఆందోళనకారులు మద్దూర్ పోలీస్ స్టేషన్ను చుట్టుముట్టారు. నిందితులను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు భారీగా బలగాలను మోహరించారు. ప్రస్తుతం పరిస్థితులు అదుపులో ఉన్నట్లు కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర చెప్పారు. మద్దూరులో నిషేధాజ్ఞలు విధించామని, ఘర్షణ జరిగిన ప్రాంతంలో నూట నలభై నాలుగు సెక్షన్ను అమలు చేసినట్లు చెప్పారు. ఈ ఘటనలో ఇప్పటివరకు ఇరవై ఒక్క మందిని అదుపులోకి తీసుకున్నామని, మిగిలిన వారిని కూడా అరెస్టు చేస్తామని మాండ్యా ఎస్పీ మల్లికార్జున వెల్లడించారు. హుబ్బళ్లి, శివమొగ్గ జిల్లాలోనూ కొన్ని చోట్ల ఆందోళనలు జరిగినట్లు తెలిపారు. అటు కాంగ్రెస్ హయాంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయని ప్రతిపక్షాలు ఆరోపించాయి. మద్దూరు ఘటనపై సీఎం సిద్ధరామయ్య క్షమాపణలు చెప్పాలని బీజేపీ డిమాండ్ చేసింది.